October ఏడో తారీఖు. Got up at four A M, finished bath and meditation, arranged medicines in alphabetical order and made the covers ready, written letters and diaries. తర్వాత నాలుగు గంటకే లేచి అన్నీ కూడా పూర్తి చేసుకుని, తర్వాత ధ్యానాదులు అవన్నీ కూడా చేసుకుని, తర్వాత వాళ్ళకి కట్టివ్వాల్సినటువంటి మెడిసిన్స్ అవన్నీ కూడా సిద్ధం చేసుకుని అన్నీ కూడా, ఆ తర్వాత కూర్చుని డైరీ రాసుకుని లెటర్స్ రాసి ఇవన్నీ చేస్తారు పొద్దున్న వాళ్ళందరూ వచ్చే లోపల. Went downstairs and had breakfast at eight thirty. ఎనిమిదిన్నర గంటకి బ్రేక్ఫాస్ట్ ఉపాహారం తీసుకుని వచ్చారు. అప్పుడు Missus Seraphine came with a bunch of roses. ఈవిడ ఇంకో ఎమ్మగారు ఇంకో శిష్యురాలు ఆవిడ సెరాఫిన్ అని, ఆవిడ పుష్పగుచ్చం తీసుకొని గులాబీ గుచ్చం ఒకటి తెచ్చింది. She talked of her health. ఆవిడ ఆరోగ్యం గురించి మాట్లాడింది. Last year I I prescribed Dulcamara one M to her, but she could not secure it in the shop. కింద సంవత్సరం నేను వచ్చినప్పుడు డల్కమరా వన్ ఎం అనేటువంటిది రాస్తే కానీ షాప్లో ఎక్కడా కూడా ఆవిడకి దొరకలేదు. Now she is suffering from cold and I gave her the doses immediately. ఇప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆవిడ జలుబుతో వాటితో బాధపడుతుంది. ఇప్పుడు నేను సిద్ధంగా మందులు తెచ్చి కాబట్టి అవన్నీ మా మోతాదులు ఇచ్చేసాను. Between nine A M and noon many patients came and had prescriptions and medicines. తొమ్మిది నుంచి తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా చాలామంది పేషెంట్స్ వచ్చారు. వాళ్ళందరినీ చూసి వాళ్ళందరికీ మందులు ఇచ్చి ఇవన్నీ చేయడం జరిగింది. At twelve noon I went to the kitchen and prepared curry of beans with the Indian spices available. <laughs> వంటింట్లోకి వెళ్ళి బీన్స్ కూరని అక్కడ మనం మన దాంట్లో వేసుకునేటువంటివి అవన్నీ ఏవైతే ఉన్నాయో భారతదేశం నుంచి వచ్చి వాడి వాటిని బట్టి కూర చేశాను.
Available spices.
Available spices. Everyone ate it saying very good.
Michel brought the typewriter and we have typed portions of the diary up to four P M. భోజనానంతరం వెళ్ళి మిషెల్తో కూర్చుని ఆ డైరీ అనేటువంటిది ఆయన చెప్తుంటే టైప్ చేశాడు నాలుగు గంటల దాకా. This afternoon we have to leave for Mechelen for a three days stay. ఈరోజు మధ్యాహ్నం మూడు రోజులు ఉండడం కోసం కార్యక్రమానికి మెకలిన్ వెళ్ళాల్సింది. I arrange my requirements in a small box and got myself ready by five P M and we we had supper. ఐదు గంటల కల్లా నేను తీసుకెళ్లాల్సినటువంటివన్నీ ఒక చిన్న పెట్టెలో వాటిని ఏర్పాటు చేసుకున్నాను. అప్పుడు మేము సాయంత్రం కాస్త ఉపాహారం తీసుకున్నాం. We started in two cars. అంటే ఉపాహారం అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత రాత్రి ఎన్నింటికి వస్తాం, ఆహారం ఎన్నింటికి తీసుకున్నాం తెలియదు, కానీ కొంత ఆహారం తీసుకున్నాం అన్నమాట. రెండు కార్లలో బయలుదేరాం. Myself and Marcel in one car and Michel with the typewriter in the <laughs> other car. We missed Michel at the entrance of the highway to Brussels. We could not find his car until we reached the ashram at Mechelen. ఆ మిషెల్ ఉన్నటువంటి కారుతో కూడా వెళదాం అనుకున్నాం, కానీ బ్రసెల్స్ హైవే దగ్గర దాని వెనకాల ఉండవండి. మొత్తానికి అక్కడికి చేరవలసిన చోటుకి వెళ్ళాం మెకలెన్లో. Then Michel came and said he took the shorter route. ఆ మిషెల్ నేను దగ్గర దారిలో వచ్చానండి, అందువల్ల మీకు దొరకలేదని చెప్పాడు వచ్చిన తర్వాత. It was dark and very chill. బాగా చీకటి పడిపోయింది, చాలా చల్లగా ఉంది. ఇది ఎప్పుడు అక్టోబర్లోనే, కానీ ఎప్పుడు చల్లగా ఉంటుందో తెలియదు అక్కడ. On the way we ha we were detained by the traffic police for some time. Traffic police traffic అంతా ఆపారు, మామూలుగా ఆపారు అక్కడ ఏదో జరిగితే కానీ. It was dark and very chill and we got down from the car. The three brothers of the ashram of Mechelen uh, <clears throat> with namaskarams, smile and namaskarams and garlanded me, they took us into the ashram building where we have to stay for three days. అక్కడ వాళ్ళు ఒక యోగాశ్రమం అని పెట్టారు. దాని పేరు ఓం యోగా యోగాంగ యోగ దర్శన ఓం యోగాంగ ఆశ్రమం అని పెట్టారన్నమాట. అందులో మూడు రోజులు మాస్టర్ గారికి అక్కడ నివాసం, ఆ మూడు రోజులు వాళ్ళతో ఉండడం కోసం ఏర్పాటు చేశారు. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు ఎవరైతే మూడు మూడు పూట సంధ్యావందనం చేసుకుంటారో యజ్ఞోపేతాలు ఉన్నవాళ్ళు వాళ్ళనమాట.
యజ్ఞోపవీతాలు కావాలని అడిగారు వాళ్ళిద్దరు.
వాళ్ళే అడిగారు యజ్ఞోపేతాలు కావాలని.
It is a small sufficient unit, self sufficient unit. వాళ్ళ ఆశ్రమం అంత పెద్దది కాదు కానీ స్వయం సమృద్ధమైనటువంటిది.
చిన్న స్వయం సమృద్ధి.
Very calm and peaceful. Went downstairs, we have the required furniture, tap and fridge and every equipment to have breakfast and proper prepare coffee. We had no arrangements for a bath since the ashram is still to do equipped com- to be equipped completely. అన్నీ ఉన్నాయి కానీ స్నానం చేయడానికి మాత్రం ఇంకా పూర్తిగా అది ఏర్పాటు అవ్వలేదు. The effort was made single hand by the three brothers and things went things were being done gradually. So he arranged that I should have my bath in the house of Yogamuni and lunch and dinner in the in the in the in the restaurant. So Yogamuni గారి ఇంటికి వెళ్ళి అక్కడ స్నానం చేసి అక్కడ ఒక వెజిటేరియన్ రెస్టారెంట్ ఉంది, అందులో భోజనం చేసేందుకోసం ఏర్పాటు చేశారు.
అంటే వీళ్ళకి ఇచ్చిన అలాట్మెంట్ ఇచ్చిన చోట ఇంకా అన్నీ రెడీ కాలేదు, అందుకని
కానీ సమకూరితే ఏదో కాఫీ కాచుకోవడానికి వాటికి ఉన్నాయి కానీ. In the upstairs there was arrangement for myself and Marcel to there was a good heater and the rooms was room was comfortable. When we arranged everything, we started for the yoga school for lecture. అంత బాగుంది, లోపల కంఫర్టబుల్గానే ఉంది. మేము అన్నీ సర్దుకుని ఆ యోగా యోగా హాల్లోకి వెళ్ళాం లెక్చర్కి. Mister Yogamuni asked me about the topic of the lecture. ఏ విషయం గురించి మాట్లాడతారు అని నన్ను అడిగాడు. I left it to his choice. నీకేది కావాలో చెప్పమన్నాను. He said that it will be better to speak on the pranayama pranamaya kosha and the minor differ, differences about the detail of the chakras according to the various schools of thoughts thought. ప్రాణమయ కోశం అనేటువంటి దాని గురించిను ఆ చక్రాల గురించి వేరు వేరు రకాలుగా వేరు వేరు వాళ్ళు చెప్పినటువంటి సంప్రదాయాలు, వేరు సంప్రదాయాలు వాటి గురించి.
సంప్రదాయాల్లో
I thought that the topic would not be interesting to the general public, but I said yes. అయితే మామూలుగా వచ్చినటువంటి వాడికి కొంచెం అంత ఆసక్తికరంగా ఉండదు, కానీ సరే అన్నాను.
ఆసక్తి కలిగింది.
In the car he suggested that it will be better if I speak about the various nadis and the shaktis <laughs> presiding over them. మళ్ళీ కార్లో వెళ్ళేప్పుడేమో మేము ఉన్నటువంటి మన పనిచేసేటువంటి నాడులు, వాటి శక్తులు, వాటి గురించి చెప్పమని చెప్తే బాగుంటుంది అని అడిగాడు. I thought it was not also interesting to the public, but I said yes. ఇది కూడా అంత ఆసక్తికరంగా ఉండదు పబ్లిక్, కానీ సరే అన్నాను.
Then he asked me, what is the process of this creation, how it is being created, what is the aim and purpose of this creation, why so many difficulties to the people in the creation. This is a question which is bothering me for a long time. <laughs>
వేయాల్సిన ప్రశ్న వేశాడు,
వేయాల్సిన వేయాల్సిన ప్రశ్న వేశాడు పనికొచ్చేట్టుగా.
అందరికీ వరకు వచ్చేట్టుగా.
ఈ ఈ సృష్టి యొక్క విధానం ఏమిటి, దాన్ని ఎవరు సృష్టించారు, తర్వాత ఏమో ఎందుకోసం సృష్టించారు, దానివల్ల ప్రయోజనం ఏమిటి, తర్వాత ఈ అందులో సృష్టింపబడినటువంటి వాళ్ళందరికీ కూడా ఇన్ని రకాలైన బాధలు ఎందుకు సృష్టిలోను.
ఈ బాధలు ఎందుకు,
ఇది నాకు ఎప్పుడు ఎప్పటి నుంచో కూడా నాకు చాలా దీని గురించి చాలా అలా ఇదిగా ఉంది నా మనసులోను చాలా కాలం నుంచి. దీనికోసం సరైనటువంటి జవాబు కోసం నేను ఎక్కడ వెతికినా నాకు ఇంకా దొరకలేదు అని చెప్పి అన్నాడు అనమాట. ఎవరు? ఆ యోగముని
అన్నీ ఆయనే.
అని.
ఇప్పుడు షట్చక్రాల గురించి నాళ్ళ గురించి తెలుసుకోవటం వల్ల మార్పు రాదుగా, ఈ క్వశ్చన్ వల్ల చాలా వస్తుంది ఆన్సర్లో.
I could not get a satisfactory answer. I said yes. అలాగే అన్నారు మ్యా ఆయన ఏం అడుగుతుంది అలాగే అన్నారు మాస్టర్, నో అనలేదు. అంటే వాడి మైండ్ మెల్లగా అలా తీసుకొచ్చారనమాట. వాడు ముందే అబ్బాయి అందరికీ పైకి రాదంటే వాడు అక్కడ సాటిస్ఫై అవ్వడు, పైగా వాడు బ్లాక్ బ్లాక్ అయిపోతుంది మైండ్.
అలా సాటిస్ఫై అవ్వడు.
అబ్బాయి అలాగే అన్నారు, మళ్ళీ రెండో చెప్పాడు అలాగే అన్నారు, ఇప్పుడు ఇంక చెప్పాడు అలాగే అన్నారు. Let this be the topic of the today for the lecture అన్నాడు. వాడి చేత చెప్పించారు.
ఎంతసేపు వాళ్ళకి వాళ్ళు నలుగురు అంటే నలుగురు ప్రయోజనం చూస్తారు కానీ ఇండివిజువల్ చూడరు కాబట్టి.
అంతే అది కదా. I will clear all your doubts and doubts of the audience. అలాగే నీకు వచ్చిన సందేహాలను వచ్చినటువంటి వినేవాళ్ళ సందేహాలు అన్నీ కూడా నేను నివారణ చేస్తాలే, నివృత్తి చేస్తాలే అన్నారు మాస్టర్ గారు. When we went to the lecture hall which was situated in their school, it was the same hall where I delivered lecture last year. ఆ కిందటి సంవత్సరం వెళ్ళినప్పుడు కూడా, కిందటిసారి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉపన్యాసం మాస్టర్ గారు ఇచ్చారు. ఆ తర్వాత నేను వెళ్ళినప్పుడు కూడా చాలాసార్లు అక్కడే వెళ్ళినప్పుడు ప్రతి సంవత్సరం అక్కడ ఉపన్యాసం ఇచ్చాను. The hall was full and many of the audience are the yoga students at Atmamuni and Yogamuni.
అంటే ముగ్గురు అన్నారు.
Brahmamuni అంటే ఆయన పెద్ద ఆయన అందరికంటే.
Okay okay.
There are students from the age of ten eighteen to the age of eighty. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఎనభై ఏళ్ళ వాళ్ళ దాకా శిష్యు అక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, విద్యార్థులు. More number of ladies than males as usual. అక్కడ పాశ్చాత్య దేశాల్లో ప్రతి దేశంలాగే ఇక్కడ కూడా ఎక్కువ స్త్రీలే ఉన్నారు పురుషుల కంటే కూడా.
All the all are ready with tape recorders and cameras. అందరూ కూడా టేప్ రికార్డర్స్, కెమెరాస్ వీటితో సిద్ధంగా ఉన్నారన్నమాట. Myself and Yogamuni went up the dais and Yogamuni introduced me to the audience in Flemish language. ఇద్దరం కూడా వేదిక మీద కూర్చున్నాం. యోగముని నన్ను ఫ్లెమిష్ వాళ్ళు అక్కడ అంతా అక్కడ ఫ్లెమిష్ ఏరియా కదా, అందుకని వాళ్ళందరికీ కూడా తన ఫ్లెమిష్ లాంగ్వేజ్లో నన్ను పరిచయం చేశాడు.